ఒక్కటైనా పారదర్శకమైన ఒక్క వెబ్సైట్ ప్రభుత్వంది. ఇలాగే ప్రభుత్వంలో ప్రజలు వెళ్ళి ఎవడైనా సరే ఒక బటన్ నొక్కితే ఇన్ఫర్మేషన్ వచ్చే వెబ్సైట్ ఒకటి నడుపుతున్నారా మీరు? చెప్పండి. ప్రభుత్వం పారదర్శకతతో మేము ఎప్పుడు అడిగితే అప్పుడు మాకు ఆన్లైన్లో ఇలా బటన్ నొక్కితే డేటా వచ్చే ఒక వెబ్సైట్ ఏమైనా నడుపుతున్నారా? పుట్టిన బిడ్డ నుంచి మళ్ళీ తిరిగి ఊపిరి ఆగిపోయే వరకు ప్రతి ఒక్కడి గురించి ఆలోచించారు చూసారా జగన్ గారు ఆయన పరిపాలనలో. అది విజన్ అంటే. కోవిడ్ వచ్చి ఇంట్లోంచి కదలకుండా కదలలేని పరిస్థితిలో లాక్డౌన్లో ఉంటే ఇంటికి రేషను, ఇంటికి మందులు పంపించారు కదా, చివరికి ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లు కూడా ఇంటికి పంపించారు కదా, అది విజన్ అంటే. జగన్ మార్క్ పరిపాలనకి నిదర్శనం ఏంటంటే సచివాలయాల గ్రామాల్లో మీరు పేర్లు మార్చండి, ఏదైనా రంగులు మార్చండి, ఏదైనా మార్చండి, మాట్లాడేవాడిని ఎలా కంట్రోల్ చేయాలి, ఎలా ఒత్తిడి చేయాలి, ఎలా కేసులు పెట్టాలి, ఎలాగ బురద జల్లాలి, ఈ టైప్ ఆలోచన. పాపం భాస్కర్ రెడ్డి అని ఒక ఎన్ఆర్ఐ వచ్చారండి, తండ్రి చనిపోతే వచ్చాడంట ఆయన. వస్తే ఆయన మీద పోలీసులు దాడి చేసి నడవలేని స్థితిలో తనని గాయపరిచారు, కొట్టారు అని చెప్పి వాళ్ళ వెళ్ళి కోర్టులో జడ్జికి చెప్పాడు ఆయన. ఎందుకు సోషల్ మీడియాలో ఏదో పోస్టులు పెట్టాడని ఆయన పెట్టలేదని చెప్తున్నా కూడా నువ్వే పెట్టావని చెప్పి ఆయన మీద కేసు పెట్టి ఈరోజు జరిగిన సంఘటన. మా వైఎస్ఆర్ పార్టీ కేంద్ర కార్యాలయంలో పార్టీ ప్రధాన కార్యదర్శిగా మీడియా బాధ్యతలు చూసే పూడి శ్రీహరి గారికి ఈ రోజు ఉదయం కర్నూలు నుంచి పోలీసులు నోటీస్ పట్టుకొచ్చారంట. మీడియా కోఆర్డినేటర్ ఆయన. దేనికి ఇస్తున్నారు నోటీస్ అంటే ఏమో తెలియదని మీకు ఏమన్నారు, మిమ్మల్ని కర్నూలు రమ్మన్నారు. దేనికోసం, ఏ తప్పు చేశామనంటే మా తెలియదండి, మా పై అధికారులను అడిగి మళ్ళీ చెప్తాం. కొన్ని కొన్ని పదాలు కొన్ని సీజనల్గా మార్కెటింగ్ చేస్తారు. సంపద సృష్టి, దీన్ని కొంతకాలం మార్కెటింగ్ చేశారు. ఇప్పుడు డేటా ఆధారిత పరిపాలన, ఇప్పుడు దీన్ని మార్కెటింగ్ మొదలెట్టారు.